హాయ్ అండి, నమస్తే అండి, welcome back to my channel. ఇదిగోండి, వాలుగా చేప అంటారు కదండి, ఇది వాలుగ చేప అండి. ఇది నీట్గా ఉప్పు పసుపు నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి ఉప్పు కారం వేసి పెట్టుకోవాలండి ఈ విధంగా ముందు. ఇదిగోండి, ఏదైనా దాకలో కానీ ఇలా కుండలో కానీ వేసుకొని వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ఇగురు ఇగురు చేప అండి. ఇది ముందుగా ఉల్లిపాయలు, టమాటాలు, ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టేసుకోవాలండి అన్నీ కలిపేసి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ అండి. ముందు ఆయిల్ వేసుకొని కరివేపాకు ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఉల్లిముద్ద వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇది చాలా బాగుంటుందండి ఇగురికి. ముళ్ళు ఎక్కువగా ఉండవండి, ఒకటే ముళ్ళు ఉంటుంది ఈ చేపకి. చూడండి, ఈ విధంగా మంచిగా వేగిపోవాలండి ఉల్లిపాయ ముద్ద. మంచిగా వాసన వస్తుందండి వేగిన తర్వాత. ఇదిగోండి, ఇప్పుడు కూరకు తగినట్టు కారం వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కాసేపు ఉప్పు కారం పట్టేలాగా ఈ పేస్ట్కి పట్టేలాగా కాసేపు మగ్గించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకోవాలండి. మాడకుండా చూసుకోవాలి, మాడితే బాగోదండి. ఇదిగోండి, ఉప్పు కారం పట్టించుకున్న చేప ముక్కలను అయితే దించేసుకోవాలి. ఇలా ఎప్పుడూ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ చేప. ఒకే ముళ్ళు ఉంటుందండి, ముక్క చాలా బాగుంటుంది రుచి అయితే. ఇలా ఇగురు వండుకుంటే చాలా బాగుంటుందండి. వాలుగ చేప అంటారండి ఈ చేపని. ముందు ఉప్పు పసుపు నిమ్మరసం వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలండి చేపని. ఇదిగోండి, ఇలా కాస్త ముక్కల్ని గరిటె పెట్టకుండా ఈ విధంగా అయితే కదపాలండి. కాసేపు కదిపిన తర్వాత తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. ముక్కలు ములిగే వరకు నీళ్ళు వేసుకోవాలండి, మరీ ఎక్కువ కాకుండా. దగ్గరగా కాస్త దగ్గరగా ఉడకనిచ్చి దించి ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి నా వీడియో. బాయ్.